అన్న అందరికీ నమస్తే. మినీ మేడారంగా పిలువబడుతున్నటువంటి వీణవంక మండలంలో ప్రతిసారి గొప్పగా ఘనంగా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి తలపానికంగా మినీ మేడారం జాతరను నిర్వహిస్తారు. నిన్న అందులో భాగంగా ఈ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు padi kowshik reddy గారు, ఇక మరి ఆయన ఎమ్మెల్యేనో మరి గూండానో సిగ్గుండాలే ఫస్ట్. దేవతల దగ్గరికి పోయేటప్పుడు కూడా రాజకీయం చేస్తూ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తూ పరువు తీసుకుంటున్నావు. ఈ హుజురాబాద్ ప్రజల పరువు తీస్తున్నావు. ఏం తలకాయ లేదా నీకు? ఏం నువ్వు చేసింది? ఒక మంచి టెరిఫిక్ ఆఫీసర్ను సిగ్గుండాలని మాట్లాడతావు. సృజన్ రెడ్డి గారు జమ్మికుంటలో ఎలనేని సేవలు చేసి ఈ ప్రాంతంలో ఎంతో కొంత మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న పోలీస్ టెరిఫిక్ పోలీస్ ఆఫీసర్. అట్లాంటి పోలీస్ ఆఫీసర్ను పట్టుకొని సిగ్గుండాలని చెప్తావు. నీకు సిపీలు అంటే గౌరవం ఉండదు. ఏం ఏం లీడర్ వా నువ్వు? ఇదేనా మీ నాయకుడు నీకు నేర్పేది? ఇజ్జత్ పోతుంది హుజురాబాద్ కాన్స్టిట్యున్సీది. పరువు తిత్తాను నువ్వు. నువ్వు ఎమ్మెల్యే గెలిపించుకున్నాడు మేము చేసుకున్న దౌర్భాగ్యం. మా ప్రజలు సిగ్గుపడతారు ఇక్కడ హుజురాబాద్ ప్రజలు. తలా తోకలేని పనులు చేస్తున్నావు. ప్రతిసారి ఉదయానందన్ రెడ్డి గారు ఘనంగా నిర్వహిస్తారు ఆ జాతరను. నీ పనేందా? పోయి మొక్కులు అప్పచెప్పుకొని రావాలి. ఎలక్షన్లప్పుడు కూడా నీ భార్య పిల్లలను వాడుకొని గెలిచినావు, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏంది, మళ్ళీ భార్య పిల్లలను ముందట పెట్టి మళ్ళీ కొత్త రచ్చ తయారు చేస్తున్నావు. ఈ రాజకీయాలు బంద్ చేసి ఫస్ట్ ఈ ప్రాంత ప్రజలకు నువ్వేమన్నా చేసింది ఉంటే చెయ్యి, లేకపోతే ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది నీ వ్యవస్థ. గమనిస్తున్నారు ప్రజలు. ఈ ప్రాంత పరువు మొత్తం గంగలో కలిపినావు నువ్వు. గెలిచి మూడేండ్లు దగ్గరికి వస్తున్నా తట్టెడు మట్టి హుజురాబాద్లో పోయలే. గివ్వి సాత కాదు. కాంట్రవర్సీలు మాట్లాడతావు, ప్రజలను పిచ్చోళ్ళని చేస్తావు. ఇక్కడ నీ కోట్లేసి గెలిపించిన ప్రజల్ని ఏం రాజకీయం చేస్తావా చెప్పు? ట్రాన్స్పరెన్సీగా ఉండాలి నాయకుడు అంటోడు. గిదా నీ రాజకీయం. సిపి అంటే గౌరవం లేదు. సిపిని కులం పేరుతో దూషిస్తావా? సిఐ గారిని నీకు సిగ్గుండాలని మాట్లాడతావా? ఏ గౌరవం లేదా పోలీసులు అంటే? ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదా? చట్టాల మీద గౌరవం లేదా? నువ్వు రౌడీవా, గుండావా, ఎమ్మెల్యేవా?
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. నిన్ను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. అయ్యి గింత పిచ్చోడైంది ఏందా కౌశిక్ రెడ్డి, రాను రాను పిచ్చోడైతాడు అయ్యిందని అనుకుంటారు. జర జాగ్రత్త, ఈ ప్రాంత ప్రజల కోసం అభివృద్ధి కోసం ఆలోచించు. ఇప్పటికే పరువు తీసినావు, ఇప్పటికైనా ఈ రెండేం లేదన్న ఆలోచించి నీతో అయిన పనులు చేయి.